Hello viewers, welcome back to our channel. This is Gautami. ఎలా ఉన్నారండి అందరూ? I hope మీరందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను నా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇప్పుడైతే ప్రాన్స్ కర్రీని చేస్తున్నాను. ప్రాన్స్ కర్రీ అంటే నార్మల్గానే మనము ఆనియన్స్ని కొంచెం ఫ్రై చేసేసుకొని తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ప్రాన్స్, పసుపు, ఉప్పు, కారం వేసేసి దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మసాలా లాగా గ్రేవీలాగా వస్తుందండి. అండ్ ఇదైతే బిర్యానీ. బిర్యానీ అంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ కాదు, నార్మల్గా స్పైసెస్ యాడ్ చేస్తాం ఫస్ట్. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేసి అందులో తగినంత వాటర్ని యాడ్ చేసుకొని రైస్ని వేసేసుకుంటాము. సింపుల్గా అయిపోతుందన్నమాట. అండ్ ఇలాగా ప్రాన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం బిర్యానీని ఇలా పైన యాడ్ చేసుకుంటే అది ప్రాన్స్ బిర్యానీ లాగా చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ మనకి బయట రెస్టారెంట్స్లో తినే అంత టేస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాకపోతే మనం తక్కువ స్పైసెస్ యాడ్ చేస్తాము, కానీ సింపుల్గా అయిపోతుంది రెసిపీ, సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. మొత్తం బిర్యానీ వేయకుండా కొంచెం ప్రాన్స్ కర్రీలో కొంచెం బిర్యానీని యాడ్ చేసుకొని ఇలా కూడా టేస్ట్ చేయొచ్చు. రైస్లోకి కూడా ఈ ప్రాన్స్ కర్రీ చాలా బాగుంటుంది. అండ్ కొంచెం బిర్యానీని ఇలా రైతాతో తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. సో ప్రాన్స్ ఎంత టేస్ట్ ఉంటాయో అంతే వేడి కూడా. దాని గురించి అని నేను సగ్గుబియ్యం వాటర్ని చేస్తున్నాను ఇప్పుడు. మన బాడీని కూల్ చేసే చాలా మంచి వాటర్ అనమాట ఇది. ఫుడ్ని మనం ఎంత టేస్టీగా తింటామో అంతే జాగ్రత్త పడాలి కూడా. ఈ వాటర్ పెద్దవాళ్ళకే కాదు, పిల్లలకి కూడా చాలా మంచిది. బాడీ కూల్ అవుతుంది అండ్ మనకి ఇన్స్టెంట్గా కూడా ఎనర్జీ వస్తుందన్నమాట. సో ఇందులో ఇలా మనం సగ్గుబియ్యంని ఒక 2 to 3 tablespoons add చేసిన తర్వాత అది కొంచెం మరుగుతున్నప్పుడు అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను నేను. షుగర్ ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. టేస్ట్ కోసం ఇలాచీని కూడా వేసుకోవచ్చు. ఈ వాటర్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగితే టేస్ట్ ఉంటుంది. బాగా చల్లారిపోయిన తర్వాత మళ్ళీ తాగలేము. టేస్టీ రెసిపీస్తో పాటు హెల్తీ వాటర్ అనమాట. సో ఇక్కడితో అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ధృతి ఇక్కడ ఏదో రాస్తుందనమాట, డ్రాయింగ్ అంట. ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా మనం ఇంట్లోనే జ్యూసెస్ని ఇలా ప్రిఫర్ చేస్తే చాలా మంచిది. ఎక్కువగా బయట జ్యూసెస్ తాగుతూ ఉంటారు చాలామంది, కానీ ఇంట్లో కూడా మనం ఇలా ఈజీగానే చేసుకోవచ్చు. కాకపోతే మంచి జ్యూసర్ ఉంటే ఇంకా చాలా బాగా వస్తుంది. సో వాటర్ మెలన్లో కొంచెం షుగర్ని యాడ్ చేసి చేశాను నేను. ఇది హ్యాంగింగ్ పాట్ అనమాట. చాలా రోజుల నుంచి ఇది ఇలా ఖాళీగానే ఉంది. సో దాంట్లో నేను ఇప్పుడు ఒక మొక్క వేయబోతున్నాను.
ఈ మొక్క చూసారు కదండి, ఇదేంటంటే మనం ఒక చిన్న స్టెమ్ వేసినా సరే అది చక్కగా వచ్చేస్తుంది అనమాట. దీనికి రూట్స్ అవి ఏం అవసరం లేదు. హ్యాంగింగ్ పాట్స్లో ఎంత అందంగా ఉంటుందంటే జస్ట్ మనం అలా స్టెమ్ పెడితే చాలు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ములక్కాడని చక్కగా క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. చాలామంది అనుకుంటూ ఉంటారండి ఇది కూడా ఒక వర్కేనా అని. సో ఇది స్పాన్ ఆఫ్ 5 to 10 minutes work అయినా సరే అది మనకి ఇన్స్టెంట్గా కుక్ చేసుకోవడానికి టైం సేవ్ అవుతుంది కదా. సో అందుకనే నేను ఎప్పుడు ముందే క్లీన్ చేసి పెట్టుకుంటాను ఇలాంటివన్నీ. ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, చిక్కుడుకాయలు కానీ లేకపోతే కొన్ని కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కొంచెం టైం తీసుకుంటుంది అనుకుంటే అవి ముందుగానే మనం శుభ్రం చేసి పెట్టుకోవడంలో ఏం తప్పు లేదు అసలు. అండ్ ఇంకొక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను నేను. చాలామంది కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు లేదంటే కొత్తగా కుకింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏ పనైనా కొంచెం కష్టంగానే ఉంటుంది స్టార్టింగ్లో. సో ఇలాంటి వర్క్ని తొందరగా ఫినిష్ చేసుకోవడానికి ముందే అంటే మనకి టైం కుదిరినప్పుడు ఇలాంటివి చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, కుక్ చేయడానికి ఈజీగా ఉంటుంది, చాలా టైం సేవ్ అవుతుందండి. చాలామంది ఇలానే చేసుకుంటారు. సో వర్క్ అనేది ఈజీ అయిపోతుంది. కొంతమంది వర్క్ని ఎలా డివైడ్ చేసుకోవాలో తెలియని వాళ్ళు ఇలా కొంచెం టైం సేవింగ్ టిప్స్ని ఫాలో అవ్వండి, ఈజీ అయిపోతుంది మీ వర్క్ కూడా. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడితో ఈ వర్క్ ఫినిష్ అయిపోయింది. ప్రతిరోజు దీపారాధన చేసుకునే వాళ్ళందరికీ కూడా ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను నేను. అంటే నేను ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే డైలీ క్లీన్ చేసేదాన్ని అనమాట. అంటే డైలీ నేను ట్వైస్ దీపారాధన చేస్తాను కాబట్టి ఆ రోజు ఈవినింగ్కి క్లీన్ చేసేసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ డే దీపారాధనకు ఉండాలి కాబట్టి. సో అలా కాకుండా నేను ఒక 5 సెట్స్ అలా పెట్టేసుకున్నాను అనమాట. అంటే ప్రతిదీ మట్టి, ఇత్తడి, రాగి, వెండి అలా ప్రతి దాంట్లోని ఒక్కొక్క సెట్ పెట్టుకున్నాను. సో మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన ఎలాగో చేసుకుంటాను కాబట్టి ఒకేసారి క్లీన్ చేసేసుకుంటున్నాను అన్నీ కూడా. సో 4 డేస్కి అలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ప్రతిరోజు క్లీన్ చేయాలి అనే పని ఉండదు, టైం చాలా సేవ్ అవుతుంది నాకు. అండ్ క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే చేస్తూ ఉంటాను. ఎక్కువగా నేను హ్యాండ్ వాష్ ఉంటుంది కదండి, మనం డెటాల్ హ్యాండ్ వాష్ యూస్ చేస్తూ ఉంటాం కదా, పూజా సామాగ్రికి నేను ఇంకా హ్యాండ్ వాష్ తోటే క్లీన్ చేస్తాను. సపరేట్గా పీతాంబరి, చింతపండు, నిమ్మకాయ అలాంటివి ఏం యూజ్ చేయనండి. సో దీపం మనం ప్రమిద మాత్రమే మార్చుకుంటాం కాబట్టి టైం సేవ్ అవుతుంది.
ప్రతిరోజు దీపారాధన చేసే వాళ్ళందరికీ కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి. సో చాలామంది ఇది ఫాలో అవుతారు. కాకపోతే నాలాగా కొత్తగా తెలుసుకున్న వాళ్ళందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని షేర్ చేశాను నేను. సో టైం సేవ్ అవుతుంది మనకి, డైలీ క్లీన్ చేయాలి అనే పని ఉండదు ఇంకా. సో ఇలా నైటే కొన్ని పనుల్ని కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తే మార్నింగ్కి మనకి వర్క్ అనేది సింపుల్ అవుతుంది. కిచెన్ కూడా చూడడానికి బాగుంటుంది. Job holders or working womens కానీ ఇలాంటి సింపుల్ టిప్స్ని ఫాలో అయ్యి వర్క్ని సింపుల్గా చేసుకోవచ్చు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా ఏదైనా ఒక్క టిప్ అయినా యూజ్ అయితే ఒక్క కామెంట్ చేయండి, ఒక్క లైక్ చేయండి. And thank you so much for your support. Thank you so much for watching this video.